పాడుతూ హడావిడిగా మరి శంకరుని వద్దకు రానే వచ్చాను. ఆహా స్వామి, ఇదే నీ పాదములకు వందనాలు తండ్రి.
చల్లగా విడుదలము. మరి అయినా చక్కని ఒక మరి అటువంటి ఒక
అవును. ఆహా.
సంతోషంగా చెలికత్తులతోని ఆటలు పాడుకుంటూ పాటలు పాడుకుంటూ సంతోషపడుకుంటూ ఉండేదానవు.
అవును. ఆహా. ఆహా.
ఎందుకొరకు వచ్చినావు?
ఏమి వడగా తలచినావు?
ఎందుకొరకు వచ్చినావు? ఏమి
ఏమి వడగా తలచినావు?
ఆహా.
ఎవరిదో కంటి శోకం కొంగునాని బరువునాయి. స్వామి, ఆడవారి శోకమేనా మగవారి శోకమేనా? స్వామి, మబ్బు లేదు, మాయ లేదు, ఉరుము లేదు, మెరుపు లేదు.
అవును.
నా ముత్యాల జరికొంగులోని చాలా వారిగా బరువులవుతున్నారే.
అవునవను.
ఇది ఆడవారి శోకమా, మగవారి శోకమా, పిట్ట శోకమా, కాకి శోకమా? మీ అరిచేతిలో అంజనం వేసుకొని చూడండి స్వామి.
అవునవను. మరి ఇది ఎవరి శోకమో నీతో చెప్పు అంటున్నావా? అరిచేతులో వంజని వేసుకొని చూడగానే ఇక్కడ కాదు అక్కడ కాదు, భూలోకంలో, ఆ భూలోకంలో శాంభాపురి పట్టణంలోన రాజు అనగానే వెరగొల్ల కామోయ మహారాజు తన యొక్క ఒక ఏడుగురు భార్యలు తనకైనా
అవును.
మరి విలనాడికైనా కానీ ఎంతో మునిపే తగరాని బాధలు వచ్చా వీళ్ళకు. వారి దగ్గరికి వెళ్ళాను, సంతానం లేక తగరాని బాధలు పడితే ఆ తల్లి వెనక సత్యమంతురాలు, సద్గుణమంతురాలు, చక్కని ఒక తల్లి ఉన్నది. అటువంటి శ్రీహాల మాణిక్యాలదేవి తల్లి, నీ ఆరుగురు ఒక్కల వెనకాని గుణము మెచ్చలేదు, వారి వెనకని బుద్ధి మెచ్చలేదు. ఇదిగో నీకు సంతానం ఒడిగడతాను తీసుకోమంటే ఆ తల్లి ఏమన్నదంటే, నాకన్నా పెద్దవాళ్ళు ఆరుగురు ఒక్కలున్నారు, ఆరుగురికి ఒక్కలకు సంతానం ఇవ్వకుండా నాకు సంతానం ఇస్తే ఇది నీకు న్యాయం కాదయ్యా. నా అక్కలకు సంతానం ఒడిగట్టినాక నాకు సంతానం ఇవ్వని ఆ తల్లి అన్నది. నీ అక్కలకు సంతానం ఒడిగడితే నీకు తగరాని బాధలు వస్తావి, తగరాని కష్టాలు వస్తావి, నీకు తలబోయే గండం వస్తుందని వివరించి చెప్పాను. చెప్పినా నా మాటలు వినలేదు. ఒక్కలకే సంతానం ఇవ్వన్నాది, అక్కలకు సంతానం ఇస్తే నీకు సంతానం ఇవ్వనన్నాను. అయినా మంచిదని చెప్పి అన్నది. అలా ఒక ఆరుగురికి ఒక్కల కనుక సంతానం ఒడిగట్టి నేను తిరిగి రావగా ఆ తల్లి వచ్చి నా ప్రాధములు అందుకున్నది.
అవును
నీకు సంతాన ఫలం ఒడిగట్టాను నేను అని సాట సీపులు తీసి వెనకని తన కొంగులు వేశాను.
ఆహా.
మరి అప్పటికే తగరాని బాధలు వస్తాయి చెప్పాను కదా. లేని అపనింద, లేని అపనింద ఆ ఆరుగురు ఒక్క సముతులు కలిసి ఆ తల్లి పైన అపనింద పెట్టారు. మరి చేతుకుండి ప్రధాని వాళ్ళు వచ్చాయి, తగరాని దెబ్బలు కొట్టి ఒలికిళ్ళపాడు కాష్టాల గడ్డకు తనని ఒక్క శ్రీహాలదేవిని మరి బందికాలం చేసి దాని ఖైదులో పెట్టారు.
ఆహా. అవును అవును
ఆ తల్లి వెనగానే ఖైదులో ఉండి, ఓ భగవంత ఈశ్వర మహేశ్వర, నేనేం తప్పు చేశాను, నాకు ఎందుకయ్యా ఇంత కష్టకాలమని ఆ తల్లి వేడ్చిన శోకమే మన యొక్క ముత్యాల తడికొంగు తెరిచి బరువులవుతున్నది పార్వతి. నీ ముత్యాల తడికొంగు తెరిచి బరువులవుతున్నది ఆ తల్లి కంటి శోకమే.
స్వామి, మరి ఆరుగురు అక్కలకేమో సంతానం ఇచ్చావు. మరి ఆ తల్లి చాలా సత్యమంత్రాలు, సతిగుణ మంత్రాలు స్వామి. మరి ఆ తల్లి కూడా సంతాన ఫలం కట్టి తొందరగా తిరిగిరాని స్వామి.
అవును,
అవును కదా,
ఎల్లప్పుడూ వెనకనే మనకి ఎప్పుడు వెనకనే పూజలు సేవలు చేసుకునే ఉండే తల్లి, ఆ తల్లికి బాధలు వచ్చాయి కదా, వెళ్ళిపోమంటున్నావా?
అవును కదా, అవును అవును స్వామి, తొందరగా వెళ్ళిపోయి తిరిగి రాని కదా.
సరేనని నీ వెనకనే పంచనగిరిలో ఉండండి. పొద్దుగాలగా దేవుడు లేసేను దేవామా ఓ రామా, కుంభములోనే తానమాడినాడు దేవామా ఓ రామా. చెయ్యల్లా యుపితి రసేనా లో జయతులము చేతబట్టినాడే, లో నాము మాములా దుర్గబట్టినాడే, లో బరికత్తు కాయించినాడే దైవామా ఓ రామా. ఎండు కొండల మాయమయ్యినాడే, ఎండు కొండల మాయమయ్యినాడే, రగ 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 రాని వచ్చినాడు దైవామా ఓ రామా. ఎండికొండ శంకరుడు ఆ ఎండికొండలో మాయమయ్యి మరి అటువంటి ఒక జంగమయ్య అవతారం ఎత్తుకొని జంగమయ్య అవతారం పొడమార్చి అక్కడి నుంచి నేను రగరగరగా భూలోకములకు చేరుకున్నాడు. మరి ఆ తల్లి వెనకని ఖైదులో ఉన్నది. ఆ తల్లి దగ్గరికి వచ్చాను. మరి ఈ శ్రీహాలదేవి మరి సత్యమైన కాని భక్తి వెనకని మర్చాదా మరవలేదా అని ఆ జంగమయ్య అవతారం పైన ఉండి ఆ దాన ధర్మము మీరు చెయ్యరమ్మా ఓ తల్లి శ్రీహాలదేవి.
అయ్యో దేవా ఎందు ఓదు దేవా, జంగమయ్యాను నేను వచ్చినాను.
అయ్యో దేవా రామా,
కాశీకి వెళ్ళే జంగమయ్యను చేరవచ్చాను. చాలా ఆకలి అవుతున్నది, ఏదన్నా దాన ధర్మం చేయి తల్లి.
తండ్రి, మీరు ఎవరో వచ్చారు గాని నాకు మాట్లాడుదామంటే నోటికి కప్పతాళం ఉన్నది,
అవునవును,
కాళ్లకు సంఖ్యలు ఉన్నాయి, చేతులకు బేడీలు ఉన్నాయి, పైన బండ ఉన్నది, రేకు కంప ఉన్నది.
అవును అవునవును.
లేద్దామంటే లేవస్తలేదు. నేను ఎట్లా దానం చేయాలి తండ్రి?
అమ్మా, మరివైనా నేను లేవటానికైనా తరవు కావటం లేదయ్యా. నేను ఎలా దానం చేద్దునని పలకరింపుతున్నావా? మరి భగవంతుని నేను ఒక ఉన్నాను కాబట్టి ఇక్కడ యొక్క ఈపుది బట్టి పలపల బల మంతరిచి ఆ తల్లి పైన కొట్టాను.
ఆహం
నోట్లో ఉన్న కప్పతాళమని కానీ మాయమైపోయాది. ఆ తల్లి కష్టమును కనుక కరతీర్చాది. కూర్చున్న తల్లి లేచి నిల్చున్నది.
ఆహా.
ఇకనైనా నాకు దాన ధర్మం చేయండి.
అయ్యా, నీ ప్రాణములకు వందనాలు తండ్రి. అయ్యా, నా వద్ద ధర్మదానం చేద్దామన్నా నా వద్ద ఏము లేదు గాని నా భర్త కట్టిన తాలు పుస్తే ఉన్నది, అది నీకు దానం చేస్త తండ్రి, పట్టండి.
ఆగండి తల్లి. మెచ్చినాను నీది భక్తిగా శ్రీహాలాదేవి,
మెచ్చినాను నీది భక్తిగా. శ్రీయాలాదేవి,
ఎంత సత్తే మంతురాలవు, ఎంత భక్తి పరురాలవు,
ఎంత సత్తే మంతురాలవు, ఎంత భక్తి పారురాలవు.
నీది భక్తి నేను మెచ్చితే శ్రీహాలాదేవి. ఆ రోజునమైనా ఇదే విధముగా దానధర్మం చేశావు.
అవును
ఇప్పటికైనా నీ భక్తి మరవలేదు. ఇంత కష్టంలో ఉన్నా కూడా నీ యొక్క భక్తి మరవలేదు.
అవును తండ్రి.
మెచ్చాను నీ యొక్క గ్రామసత్తులు, నీ గుణము నీ బుద్ధి మెచ్చాను. అయినా ఈ యొక్క మరి అటువంటి ఒక్క జంగమయ్య అవతారం పైన ఉన్న నేను జంగమయ్యను కాదమ్మా.
అవును.
శాశ్వతంగా భగవంతుణ్ణి చేరవచ్చాను.
ఆ దేవా.
నీకు ఆ రోజున సంతానం ఇస్తే వద్దన్నావు కదా?
వద్దు అన్నావు.
సంతు కలిగిపోతేనే నీకు చగరాని బాధ వచ్చాను.
అవును ప్రభువా.
ఇప్పటికైనా ఇదిగో తల్లి సంతు విచ్చేదా ఇయ్యాలదే. ఇక నేనా సంతు విచ్చేదా ఇయ్యాలదే. ఇప్పుడైనా సంతు విచ్చేదా ఇసుమాన ఇయ్యాలదేవి. ఆ రోజు సంతువిస్తానంటే అన్నావు, ఇప్పటికైనా మెచ్చాను నీ యొక్క భక్తి. ఇదిగో సంతువిస్తాను తీసుకోండి.
ఇయ్యండి స్వామి, ఆగండి స్వామి.
సంతువిస్తూ ఉంటే ఆగు అన్నావు.